నమస్కారం అండి. ఈ కళాభారతి ఆడిటోరియం నందు మా ఎగ్జిబిషను స్టార్ట్ చేసామండి నిన్నటి నుంచి. మీరందరూ తప్పక విచ్చేయండి. మా దగ్గర చాలా రకాలు ఉన్నాయండి, చాలా రకాలు ఉన్నాయండి.
ఈ ఐటమ్స్.
బాంబే నైటీలు కానించి, కుట్టిన ఖాదీ షర్ట్స్ కానించి, మళ్ళీ ఇది కలంకారీలో నంబర్ ఆఫ్ ఐటమ్స్ అండి. మామూలు ఐటమ్స్ కాదండి, మీకు ఎక్కడా దొరకని ఐటమ్స్ ఉన్నాయి కలంకారీలో. మీరు ఎంత పెద్ద షోరూమ్కి వెళ్ళినా ఇంత ఐటమ్ దొరకదు. మా దగ్గర ఇంకా చాలా ఐటమ్స్ ఉన్నాయి. డ్రెస్ మెటీరియల్స్ ఉన్నాయండి, గాజులు, జైపూర్ గాజులు ఉన్నాయండి, వరంగల్ టవల్స్ ఉన్నాయండి, మళ్ళీ pant shirting Raymonds and Dinesh ఇవన్నీ ఉన్నాయండి. మీరు రండి. లెనిన్ షర్ట్స్ ఉన్నాయండి, లెనిన్ షర్టింగ్ క్లాత్లు మీకు చంపిస్తారు. చాలా తక్కువ రీజనబుల్ ప్రైస్లో ఉంటాయి మా దగ్గర. ఖాదీ షర్టింగ్ కూడా ఉందండి. దుప్పట్లు అయితే చాలా బాగుంటాయండి, ఎక్కడా లేనంత ఐటమ్ ఉంటుంది. దుప్పట్లైనా, దివాన్ కాట్స్ అయినా, బెడ్షీట్స్ కప్పుకునే ఉన్నాయి, ప్లస్ ఇవి ఉన్నాయి, అన్నీ ఉన్నాయండి. చీరాల కాటన్ ఐటమ్స్ అన్నీ ఉన్నాయండి. పట్టు ఐటమ్స్ కూడా ఉన్నాయి, కలకత్తా ఐటమ్స్ కూడా చాలా ఉన్నాయి, కోటాలు ఉన్నాయి, కోటా డ్రెస్ మెటీరియల్స్ ఉన్నాయి, గద్వాలు ఉన్నాయి, వెంకటగిరి, మంగళగిరి అన్నీ ఉన్నాయండి. మీరు రండి, ఒక్కసారి వచ్చి విజిట్ చేస్తే మీకే అర్థమవుతుంది మా యొక్క స్టాక్ ఏంటో, మా యొక్క ఇదేంటో. మీరు అందరూ చూసి అర్థం చేసుకోండి. చూడకపోతే నేను ఎంత చెప్పినా మీకు అర్థం అవ్వదండి. చూస్తేనే వాటి యొక్క మీకు అందము, ఆకర్షణ అంతా బాగా కనపడుతుంది. రీజనబుల్ ప్రైస్ అండి మాదంతాను. చూడండి, చక్క తప్పకుండా వచ్చి ఇచ్చేయండి, వచ్చి చూడండి. హండ్రెడ్ రూపీస్ నుంచి ట్వెల్వ్ హండ్రెడ్ వరకు ఉన్నాయండి. ఎవరి దగ్గర ఇంత ఐటమ్ ఉండదు ఉండదు మేడం గారు సార్ గారండి. మీరు తప్పక విచ్చేయండి. మంగళగిరి పట్టు, మంగళగిరి కాటను, మంగళగిరిలో చాలా ఐటమ్స్ ఉన్నాయండి. Dress materials, Kota dress materials, ఇంకా గద్వాలు కాటన్ ఉంది, పట్టు ఉంది, మంగళగిరి కాటన్ ఉంది, పట్టు ఉంది. అన్నిటి మీద టెన్ పర్సెంట్ ఇంచుమించుగా డిస్కౌంట్ వస్తుందండి. కొంతమంది ఇస్తారు, కొంతమంది అది వాళ్ళ వాళ్ళ అభిప్రాయాలు కం కంపల్సరీ కాదు. ప్యూర్ సిల్క్ శారీస్ కూడా ఉన్నాయండి. అవి పదో తారీఖు నుండి పదహారో తారీఖు వరకు కంటిన్యూస్గా ఉంటుందండి. ఉదయం పది గంటల నుండి సాయంత్రం తొమ్మిదిన్నర వరకు మీరందరూ విచ్చేసి మమ్మల్ని ఆశీర్వదించవలసిందిగా కోరుతున్నాను.